ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన హుస్నాబాద్ అమరవీరుల స్తూపాన్ని ప్రభుత్వం మళ్లీ నిర్మించాలని పలువురు వక్తలు కోరారు. ప్రజా యుద్ధ నౌక గద్దర్ జయంతి సందర్భంగా బుధవారం రోజున హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. పలువురు నాయకులు హాజరై గద్దర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పీసీసీ కార్యదర్శి కేడం లింగమూర్తి మాట్లాడుతూ గద్దర్ నిరంతరం పేద ప్రజల అభివృద్ధి కోసం ఆరాటపడ్డారని అన్నారు. తన పాటలను తూటాగా మలిచి పాలకులను ప్రశ్నించాడని అన్నారు. అమరుల స్తూపం దగ్గర గద్దర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని అన్నారు. జేఏసీ కో కన్వీనర్ కొయ్యడ కొమరయ్య మాట్లాడుతూ గద్దర్ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం హర్షణీయమన్నారు. మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ హుస్నాబాద్ ప్రాంత పోరాటాలకు ప్రతిబింబమైన అమరుల స్తూపాన్ని ప్రభుత్వం పునర్నిర్మించాలని, దాని చుట్టూ అమరుల స్మృతి వనాన్ని ఏర్పాటు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పచ్చిమట్ల రవీందర్, మారపల్లి సుధాకర్, ముక్కెర సంపత్ కుమార్, చంచల వీరసుమయ్య, నాంపల్లి సమ్మయ్య, గడిపే సింగరి కాదాసు థామస్, పొన్నాల ఫ్రాన్సిస్, మెత్కు కొమరయ్య, పొదిల కుమారస్వామి, చింతల రామచంద్రం, ఎండి హసన్, కోడం ప్రభాకర్, పోలోజు రవీందర్, పొదల కుమారస్వామి, గొర్రెల ఐలేష్ యాదవ్, గంభీరపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
విఠలరావు గారి పుట్టినరోజు డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి డెబ్బై ఆరో సంవత్సరం ఆయన అడిగిస్తా ఉన్నారు. ఆయన సహజంగా పెద్ద రచయిత, గాయకుడు. సామాజిక పరిస్థితుల మీద, సామాజిక రుగ్మతల మీద, సామాజిక కష్టజీవుల మీద ఆయన జీవితకాలం అంతా పాటలు రాసి పాటలు పాడి చైతన్యం చేసిండు. ఆయనను కనిపిస్తే కాల్చివేత దాకా పోయింది. తర్వాత ఆయన వాళ్ళ అంబేద్కర్ బాటలోకి వచ్చిండు. వాళ్ళ తల్లిదండ్రులు అంబేద్కర్ గారికి బాగా పరిచయం. ఔరంగాబాద్లో వీళ్ళ తల్లిదండ్రులు ఉన్నప్పుడు అక్కడ అంబేద్కర్ గారు వెళ్ళింది ఆ కాలేజీ ఇప్పుడు డాక్టర్ అంబేద్కర్ యూనివర్సిటీగా పేరు మార్చారు మహారాష్ట్ర ప్రభుత్వం. ఆయనతోని వీళ్ళ తల్లిదండ్రులు పరిచయం ఉంటే మళ్ళా ఈ ప్రజాస్వామ్యాన్ని కూడా ఒప్పుకున్నాడు. అంతకుముందు ఏదైతే కమ్యూనిస్టు సిద్ధాంతాలు, చైనా, రష్యా విధానాలు ఉండాలని, ఈ ప్రజాస్వామ్యంలో సామాన్యులకు విలువ ఉండదని, సామాన్యులకు పద్ధతులు ఉండదని నమ్మిన సిద్ధాంతాన్ని నమ్ముకొని చాలా ఇబ్బందుల పాలైండు. వాస్తవంగా చెప్పాలంటే కొన్ని లక్షల మైండ్లను కదిలించిండు. ఆయన చేయబట్టే వామపక్ష ఉద్యమం కూడా ఉవ్వెత్తున లేచింది. తర్వాత ప్రభుత్వాలు కూడా తెలివిగా కాంగ్రెస్ కానీ లేకపోతే టీడీపీ కానీ అన్నీ ఏదో చర్చల పేరు మీద అవి చేసి ఆ ఉద్యమాలను కూడా అణిచివేశారు. ఏదేమైనా కేసీఆర్ ఒక దొంగ దీక్ష పడితే ఖమ్మంలో ఆయన ఒక్కరోజు రెండు రోజులకే ఆయన మంచినీళ్ళు నిమ్మనీళ్ళు తాగిండు. తాగితే మళ్ళా ఆ ఉద్యమాన్ని భుజానికి వేసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో మన ఆ ఉద్యమాన్ని కాపాడితే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చింది. ఆయన ఏదో చేస్తాడు అని తెలంగాణకు ఆయన నమ్మి ఆయన రెండుసార్లు ముఖ్యమంత్రి చేస్తే ఈయన మూడు గంటలు ఆయన ప్రగతి భవన్ కూడా కూర్చుంటే కూడా ఇంటర్వ్యూ చేయలేదు. ఆనాటి నుంచి చనిపోయేంత వరకు ఈ ప్రభుత్వం అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిండు. ఆయన కేసీఆర్ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ పోటీ చేస్తా అని అన్నాడు. తర్వాత కొద్ది ఆరోగ్యం ఖరాబ్ అయితే హాస్పిటల్ తీసుకుపోయిండు. హాస్పిటల్కి వెళ్ళి చాలామంది అంటారు కుట్రలే, ఆయన వాళ్ళ శవమే బయటకు వచ్చాడు. ఆయన మీద పంతొమ్మిది వందల తొంభై ఏడు ఏప్రిల్ ఆరో తారీఖు నాడు కాల్పులు చేశారు. మళ్ళా ఆగస్టులో ఇరవై మూడులో ఆయన చనిపోయిండు. రెండు ప్రోగ్రాంలు కూడా ఈ సంవత్సరం మనం చేసుకునేది ఉంటుంది. మన దానికి గద్దరన్నకు చాలా సంబంధం ఉంది. ఏషియాల పెద్ద స్తూపం ఇక్కడ కట్టిర్రు, దాని ఇనాగ్రేషన్కి వచ్చిండు. మధ్యలో ఎన్నోసార్లు ఈ ఊరికి వచ్చిండు. తర్వాత వీరన్నకు ఈ ప్రాంతంలో గౌరవెల్లి గండిపల్లి పర్యటనలు కట్టాలని దాని డిమాండ్ ఉండే, అది దొంగ కట్టలేకపోయిండు. కానీ ఇప్పుడు ప్రభుత్వం కట్టే ఆశ ఉన్నది. దీని మీద ఇవాళ మన ఎమ్మెల్యే గారు, మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఒక జీవో ఇచ్చారు. ఆయన విగ్రహాన్ని కూడా ట్యాంక్ బండ్ మీద పెట్టడానికి నిర్ణయం చేశారు. రేపు ఎల్లుండి ఇంద్రవెల్లి మన ముఖ్యమంత్రి గారు మెడికల్ కాలేజీ కానీ దేనికైనా ఆయన పేరు పెట్టాలి, లేకపోతే ఆయన పేరు మీద యూనివర్సిటీ పెట్టాలి, ఆయన విగ్రహం కూడా శుభ దగ్గర పెట్టాలి, లేకపోతే ఇక్కడ ఎక్కడైనా పెట్టాలి. అక్కడ ఆయన పేరు మీద ఆనాడు ఉద్యమకారులు ఏదైతే ఆ జాగున్నదో అది ప్రభుత్వ తప్పు కాడికి ఏది అవసరం లేదు. కాకపోతే ఆ పట్టదారులకు వెళ్ళి న్యాయంగా ఏం జరుగుతారో అది ఇచ్చి కొనాలి. భవిష్యత్తులో ఈ ఊరు అవసరాలకు ఈ ఆలోచించి కన్సిడర్ చేయాలని. తర్వాత ఇలా చైనాల, రష్యాల వాళ్ళు అక్కడ పుతిన్ కానీ ఇక్కడ జెలెన్స్కీ అక్కడ ఉన్నటువంటి జిప్పింగ్ అంటే ఆడ కూడా నియంతృత్వం వచ్చింది.
సామాజిక తెలంగాణను కలలుగన్న మహానుభావుడు గద్దరన్నకు ఈ సభ నివాళులర్పిస్తుంది. హుస్నాబాద్లో అతిపెద్దదైన ఆసియా ఖండంలోని అతిపెద్దదైన రెండవ అమరుల స్తూపము ఉన్నది అంటే దానిలో గద్దరన్న కనబడుతూనే ఉంటుంది. ఇంద్రవెల్లి కొండల్లో దండు పుట్టింది నేస్తమారావా అంటే అక్కడ మన గద్దరన్నే కనబడుతుంది. ఇదొకటే కాదు, భారతదేశ వ్యాప్తంగా అన్ని ప్రాంతాల లోపల ప్రజా అమరులు, తెలంగాణ అమరుల స్తూపాల లోపల మన గద్దరన్న జ్ఞాపకాలే ఉంటాయి, గద్దరన్న ఆశయాలే ఉంటాయి. ఈ గద్దరన్న గురించి చెప్పుకోవాలంటే ఇది ఉరవని చరిత్ర. నిజంగా అట్టడుగు అగాధాల నుంచి, గనుల నుంచి, కొడవళ్ళ నుంచి, చెలకలు చేళ్ళ నుంచి కష్టజీవులు కమ్యూనిజంలోనికి వస్తారు. ఆ రకంగా ఆ మహానుభావుడు కమ్యూనిజాన్ని ఎంచుకున్నాడు. గద్దరన్న లక్ష్మమ్మ శేషయ్య దంపతులకు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ముప్పై ఒకటి అని చరిత్రలో ఉంది. ఒక రకంగా మళ్ళీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది అని కూడా చదువుకుంటున్నాం. జన్మించడం జరిగింది. ఉమ్మడి మెదక్ జిల్లా తుఫ్రాన్ గ్రామం లోపల జన్మించడం జరిగింది. గద్దరన్న ప్రభావం మొత్తం కూడా పేదల సమస్యలు, పీడిత తాడిత ప్రజల వైపున పోరాడడం జరిగింది. నిజంగా ఇలా తండ్రి అన్న తండ్రి శేషయ్య అంబేద్కర్ ప్రభావం బాగున్నది శేషయ్య పైన. అందుకే తన కొడుకును చదివించాలి, బాగా చదివించాలి, ఉన్నత చదువు చదివించాలనే కోరిక కొద్దీ ఇంజనీరింగ్ చదివించింది. ఇంజనీరింగ్ చదువుతూనే తనకున్న ఆసక్తి, పాటల పట్ల ఆసక్తి, పని నుంచే పాట పుట్టింది అనే సంస్కృతిని నెలకొల్పాలనే ఉద్దేశం కొద్దీ ఆ పాటలపై ఉన్న ఆసక్తి అనేది ఒక సంస్థ నెలకొల్పడానికి దోహదపడింది. చదువు అనేది ఎంత దోహదపడుతుందో అనేది తెలియకనే చెప్పిండు. ఒక వెయ్యి ఎకరాల భూస్వామి అయిన బాబు నిర్మాత నరసింహరావు, గద్దరన్న ఇద్దరు కలిసి పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం లోపల హైదరాబాద్లోని అల్వాల్ లోపల ఆర్ట్స్ లవర్స్ అనే ఒక సంస్థను స్థాపించడం జరిగింది. తర్వాతి క్రమం లోపల అదే జననాట్య మండలిగా పరిణామ క్రమం లోపల అది మారింది. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలు కెనరా బ్యాంక్ లోపల క్లర్క్గా పనిచేసి ఆ తర్వాత మరి పీడిత తాడిత ప్రజల సమస్యను సాధి సాధించడానికి పరిష్కారం చేసే దిశ లోపల, అదేవిధంగా ప్రజా చైతన్యానికి దిశగా ఉన్నదే భూమి సమస్య. ఈ భూమి సమస్యను పరిష్కరించే క్రమం లోపల ఒక సంవత్సరం కూడా పీపుల్స్ వార్ పార్టీలో అండర్ గ్రౌండ్కి వెళ్ళడం జరిగింది. ఒక సాంస్కృతిక సేనానిగా వెళ్ళడం జరిగింది. నిజంగా గద్దరన్న ఒక సామాజిక విప్లవకారుడే కాదు, ఒక సాంస్కృతిక ఇంజనీర్ కూడా. ఆ రకంగా గద్దరన్న ఈరోజు ఇంద్రవెల్లి అంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫిబ్రవరి రెండవ తారీఖున ఇంద్రవెల్లికి వెళ్తున్నాడు అంటే దాని వెనుక ముఖ్యమైన పాత్ర మన గద్దరన్నది. అంటే ఈరోజు గద్దరన్న ఒక తెలంగాణ ప్రజలనే కాదు, భారతదేశ సమాజాన్ని కూడా చైతన్యం చేసిన మహానుభావుడు గద్దరన్న.